రాత్రిపూట భార్య భర్తలు హత్తుకొని పడుకుంటే కలిగే లాభాలు. రాత్రిపూట భార్య భర్తలు హత్తుకొనడం అనేది శారీరక, మానసిక ఆరోగ్యానికి అనేక లాభాలను అందిస్తుంది. ఆరోగ్యకరమైన సంబంధం, పరస్పర హత్తుకోవడం ప్రేమను వ్యక్తం చేయడం బంధాన్ని బలపరుస్తుంది. మెరుగైన నిద్ర, హత్తుకోవడం శాంతిని పెంచుతుంది, నిద్రకు సహకారం చేస్తుంది. స్ట్రెస్ తగ్గింపు, హత్తుకోవడం ఒత్తిడిని తగ్గించి నెమ్మదిగా నిద్రకు సహాయపడుతుంది. హార్మోన్ల సంతులనం, హత్తుకోవడం ఆక్సిటోసిన్ అనే హార్మోన్ను విడుదల చేస్తుంది. ఇది సంతోషాన్ని పెంచుతుంది. మానసిక బలం, ప్రేమ మరియు భద్రతా భావన కలిగిస్తే మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ లాభాలను పొందేందుకు దయతో మరియు ప్రియంగా పరస్పర హత్తుకోవడం అలవాటు చేసుకోవడం మంచిది. రాత్రిపూట భర్త భార్యలు హత్తుకోవడం వల్ల ప్రయోజనాలు ఇప్పుడు వీడియో ద్వారా తెలుసుకుందాం. కొత్తగా పెళ్లైన జంట పరిచయం ఏర్పడాక భార్య భర్తలు రాత్రిపూట హత్తుకోవడం వారి భావోద్వేగ మరియు శారీరక ఆరోగ్యంపై చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. రాత్రిపూట పరస్పర హత్తుకోవడం ఎలా లాభాలను అందిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మొదట సన్నివేశం సమయం వచ్చినప్పుడు గాను, ప్రదేశాన్ని బట్టి గాని, సుఖంగా మృదువైన కాంతితో కూర్చుని ఉన్న పడక సమయంలో గాని, ఒకరి మనసు ఒకరు తెలుసుకున్నప్పుడు గాని, ప్రేమతో స్నేహితులను గాని, బంధుత్వాల సమయంలో గాని, ప్రియమైన స్నేహితురాలు విషయంలో గాని, చాలా కాలం కలవకుండా ఉన్న స్నేహితురాలు కాని, ఇతర అనేక సందర్భాలలో గాని ఈ సందర్భం రావచ్చు. రాత్రి సమయంలో పడుకునే ముందు రాత్రి యొక్క శాంతిలో ప్రపంచం వెలుపల కరిగిపోయే ఈ సమయానికి మీ ప్రేమను వ్యక్తం చేసే సింపుల్ ఆర్ట్ హత్తుకోవడం చాలా ముఖ్యమైనది. భర్త భార్యలు పడకలో కూర్చుని శాంతియుతంగా ఉన్నప్పుడు వారు పంచుకునే ఆ రోజు జరిగిన లేదా మెమొరబుల్గా ఉన్న రోజులను తలుచుకోవడం, పంచుకోవడం, దగ్గరలో ఉండడం ఒక గొప్ప బంధాన్ని పెంచుతుంది మరియు వారి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బంధుమిత్రుల విషయంలో గాని, ఇద్దరు స్నేహితుల మధ్యలో, భార్యాభర్తల మధ్యల గాని, అన్నతమ్ముడు, అక్క చెల్లెలు, కుల మతాలకు మధ్య ఉండే బంధాన్ని, సంబంధాన్ని హత్తుకోవడం వల్ల బలపడుతుంది. ఇది మంచి కొరకు మాత్రమే ఉపయోగించుకోవాలి. భార్యాభర్తలు అలా ఉండటం వల్ల తల్లిదండ్రులు చూసే సమయం వారికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలా ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించుకోవడం అనేది సంతోషకరమైన విషయానికి, ఎందుకంటే వారు ఎన్నో ఆశలు, కోరికలు పెట్టుకుని కొని పెంచినవారు కాబట్టి. ఆ సంతోషకరమైన సమయంలో భార్యలు ఏం అడిగినా భర్తలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సమయాన్ని బట్టి కొందరు అడిగేవారు కూడా ఉంటారు. ఒక జంట ఆనందంగా సంతోషంగా ఉన్నారంటే వారిని చూసి కుళ్ళుకునేవారు కూడా చాలామంది ఉంటారు. ఎవరి మాటలు పట్టించుకోకుండా మీరు మీ భార్య, మీ కుటుంబ సంతోషాన్ని గురించి ఆలోచించడం మంచిది. శారీరక తాకడం మించిన హత్తుకోవడం అనేది కేవలం సంతోషం వ్యక్తం చేసే చర్య కాదు. ఇది జంటల మధ్య బంధాన్ని బలపరుస్తుంది. ఇది ప్రేమ మరియు భద్రతా భావనను పెంచుతుంది. కావున సంబంధాన్ని మెరుగుపరుస్తుంది. కొంతమంది నిపుణుల మాట ప్రకారం భార్య భర్తలు శారీరక తాకడం ద్వారా తమ భావోద్వేగ బంధాలను బలోపేతం చేసుకుంటారు. ఇది సంబంధం సంతృప్తిని మరియు స్థిరత్వాన్ని పెంచుతుంది. నిద్రా నాణ్యతను మెరుగుపరచడం. రాత్రిపూట హత్తుకోవడం శరీరానికి శాంతినిస్తుంది, తద్వారా నిద్ర నాణ్యత మెరుగుపడుతుంది. హత్తుకోవడం మనసుకి ప్రశాంతనిస్తుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. దాంతో నిద్రపోవడం సులభమవుతుంది. హత్తుకోవడం వల్ల ఆక్సిటోసిన్ హార్మోన్ విడుదల చేస్తుంది. ఇది సాంత్వనను పెంచుతుంది మరియు నిద్ర శ్రేణిని మెరుగుపరుస్తుంది. ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గించడం మానసిక ప్రశాంతతను మెరుగుపరుస్తుంది. కొత్త ఆలోచనలు రావడం, చేసే పనిలో విజయవంతం కావడం జీవితంలో ఎదుగుదలకు ఎంతో తోడ్పడుతుంది. జంట నవ్వుతూ మరియు ఆనందంగా హత్తుకోవడం వల్ల నవ్వడం అనేది ఆరోగ్యానికి దోహదపడుతుంది. నవ్వు అన్ని విధాలుగా మానసిక శక్తికి, ప్రశాంతతను, ఒంటరితనం నుంచి విముక్తిని, సుఖదుఖాలను, బాధలను మర్చిపోయేలా చేస్తుంది. రోజు కనీసం ఒక పావుగంట పాటైన నవ్వుకునేలాగా ఉండాలి. అప్పుడే ఆరోగ్యానికి ఎంతో మంచిదని నిపుణులు చెప్తున్నారు. శాంతి ప్రపంచంలో శారీరక తాకడం గొప్ప ఔషధం. హత్తుకోవడం ఎండోర్ఫిన్స్ మరియు ఆక్సిటోసిన్ విడుదల చేస్తుంది. ఇది ఒత్తిడిని మరియు ఆందోళనను తగ్గిస్తుంది. ఇది మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. నిపుణుల ప్రకారం హత్తుకోవడం కోర్టిసాల్ స్థాయిలను తగ్గిస్తుంది మరియు ఆక్సిటోసిన్ పెంచుతుంది. ఇది ఆందోళనను తగ్గించడంలో సహాయపడుతుంది. శారీరక ఆరోగ్యం పెంచుతుంది. రోజువారీ కార్యకలాపాల్లో సంతోషంగా మరియు శక్తివంతంగా ఉంటుంది. నియమిత శారీరక శ్రేణి, అందులో హత్తుకోవడం కూడా అనేక ఆరోగ్య లాభాలను అందిస్తుంది. ఇది రోగనిరోధక వ్యవస్థను పెంచుతుంది, రక్తపోటు తగ్గిస్తుంది మరియు గుండె జబ్బుల రిస్క్ తగ్గిస్తుంది. పాజిటివ్ శారీరక సంబంధాలు గుండె ఆరోగ్యం మరియు రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తాయి. ఇది శారీరక శక్తిని పెంచేందుకు సహాయపడుతుంది. భావోద్వేగ సామర్థ్యాన్ని పెంచుతుంది. కష్ట సమయంలో ఒకరినొకరు మద్దతు ఇస్తూ దగ్గరగా హత్తుకుంటుంది. భావోద్వేగ సామర్థ్యం శారీరక సంబంధాల ద్వారా పెరుగుతుంది. జంటలు కష్టాలను కలిసికొని ఎదుర్కొంటే ఈ శారీరక దగ్గరలో ఉండడం వారికి భావోద్వేగ మద్దతును అందిస్తుంది. వారు ఒత్తిడిని మరియు కష్టాలను మంచిగా ఎదుర్కొంటారు. ఇది వ్యక్తులను ఎక్కువ భద్రతగా మరియు మద్దతుగా అనిపిస్తుంది. శాంతంగా నిద్రపోతున్న మృదువైన సంగీతంలో రాత్రిపూట హత్తుకోవడం అనేది ఒక్క క్షణం మాత్రమే కాదు, ఇది సంబంధాలను బలోపేతం చేస్తుంది, నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, శారీరక ఆరోగ్యాన్ని పెంచుతుంది మరియు భావోద్వేగ సామర్థ్యాన్ని పెంచుతుంది. ఈ సున్నితమైన క్షణాలను మీ జీవితంలో భాగంగా మార్చుకోవడం వల్ల మీరు చాలా లాభాలను పొందవచ్చు. అందుకే రాత్రి మీకు శాంతిగా ఉండటానికి కేవలం ఒక హత్తుకోవడం కూడా మీ బంధాన్ని మరింత బలపరచగలదు. రాత్రిపూట భర్త భార్యలు పరస్పర హత్తుకోవడం ఎలా సానుకూల ప్రభావాలు కలిగిస్తుందో, వారి సంబంధాన్ని మరియు వ్యక్తిగత ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుస్తుందో వివరిస్తుంది. ఒక చిన్న ఉదాహరణలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది మురళి మరియు సుహాసిని అనే జంట కథ. వారు తమ రాత్రి సమయాన్ని ఎలా సంతోషంగా, శాంతిగా గడపగలిగారో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. చిన్న, సుఖంగా అలంకరించిన ఇల్లు. మురళి మరియు సుహాసిని రోజంతా కష్టపడిన తరువాత ఇంటికి వెళ్ళాక సాయంత్రం విందు కోసం ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. వారు తమ రోజువారీ పనుల నుండి కొంత తలపడుకుని ఒకదానికొకరు శాంతి మరియు ఆనందాన్ని అందించాలనుకుంటున్నారు. సుహాసిని, ఇటీవల మనం కలిసి ఎక్కువ సమయం గడవడం లేదు. రాత్రి అయినా మనం ఒక క్షణం సుఖంగా ఉండగలిగితే చాలు. మురళి, మీ మాటలు విన్న తరువాత మనం రాత్రిపూటను ఒక ప్రత్యేకమైన తీరిగ్గా గడపాలి. మన ఇద్దరి కోసం ఒక సరికొత్త అలవాటు నేర్చుకుందాం. రాత్రి సమయంలో మురళి మరియు సుహాసిని ఒక చిన్న స్ట్రోబర్ పక్కన కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మురళి మరియు సుహాసిని ఒక చిన్న డిన్నర్ పూర్తి చేసిన తరువాత ఒక చిన్న నిమిషాలు తన ప్రతిరూపంలో నిమగ్నమయ్యారు. వారు తమకు ప్రియమైన పాటలు వినిపించి ఒకరిపై మరొకరు సంతోషంగా నవ్వుతున్నారు. సుహాసిని, మీతో ఉన్నంత సుఖంగా నేను ఎప్పుడూ అనుభవించలేదు. ఇలాగే ప్రతి రాత్రి మనం ఒకరి కోసం సమయం కేటాయిద్దాం. మురళి, అవును, మనం ఈ చిన్న క్షణాలను పరస్పర ప్రేమ మరియు శాంతితో పంచుకోవాలి. మురళి మరియు సుహాసిని కలిసి హత్తుకొని సంతోషంగా నిద్రపోతున్నారు. మురళి మరియు సుహాసిని ఒకరినొకరు హత్తుకుంటూ నిద్రపోతారు. ఈ సాన్నిహిత్యం వారి శరీరంలో ఆక్సిటోసిన్ విడుదల చేస్తుంది. ఇది నిద్రను మెరుగుపరుస్తుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. ప్రతిరాత్రి ఇలా ఒకరి దగ్గర నిలబడి ప్రేమ మరియు సాన్నిహిత్యాన్ని పంచుకోవడం వారి సంబంధాన్ని మరింత బలపరుస్తుంది మరియు శారీరక ఆరోగ్యాన్ని పెంచుతుంది. మురళి మరియు సుహాసిని ఈ కొత్త అలవాటును వారి జీవితంలో భాగంగా చేసుకున్నారు. ప్రతిరోజు రాత్రి కొంత సమయం ఒకరి వద్ద గడిపి ప్రేమను పంచుకుంటూ ఉంటారు. ఈ చిన్న మార్పు వారి జీవితాన్ని ఎంతో శాంతంగా, సంతోషంగా మార్చింది. ఈ విధంగా వారి అనుబంధం మరింత బలపడింది మరియు వారు తమ వ్యక్తిగత ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరచుకున్నారు. మురళి మరియు సుహాసిని తమ జీవితంలో ఒక చిన్న మార్పు ద్వారా ప్రతి రాత్రి పరస్పర ప్రేమతో నిండిపోయే క్షణాలను పంచుకున్నారు. ఈ మార్పు వారి సంబంధాన్ని బలపరిచింది మరియు వారి వ్యక్తిగత శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచింది. ప్రేమ మరియు సాన్నిహిత్యం వల్ల మనం జీవితంలో ప్రతి క్షణాన్ని మరింత సంతోషంగా, ఆరోగ్యంగా గడపగలుగుతాము. మురళి మరియు సుహాసిని సుఖంగా నిద్రపోతూ మృదువైన జీవితాన్ని గడుపుతున్నారు. ఈ కథ మురళి మరియు సుహాసిని ఎలా వారి రాత్రి సమయాన్ని పరస్పర సాన్నిహిత్యంతో, శాంతితో గడిపారో, వారి జీవితం ఎలా మెరుగుపడిందో చూపిస్తుంది. కనుక మీరు మీ జీవితంలో కూడా ఆనందంగా, సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.